ఏయ్ డైరెక్ట్గా చెప్పేది ఏం లేదు, ఈసారి మన ముందుగానే పెరిగితే అక్కడే తలకాయ పగులుతుంది అంతే.
ఓకే, అది ఒకసారి చైన్ ఇప్పితే కథ ఎట్లుంది చూడండి, అస్సలు ఉండదు.
ఏయ్ ఏయ్
ఎద్దైతే కాదు ఆవు, దాని పొగరు ఏమాత్రం తగ్గదు అనమాట. చైన్స్తో కట్టేసి పెట్టినారు.
ఏయ్
Hello guys, welcome back to my channel.
ఏయ్ ఉండో
ఎన్ ఎన్నను అసలు పరిచయం చేయాల్సిన అవసరం లేదు, జల్లికట్టులో చాలా మందికి తెలుసు. జనార్దన్ రెడ్డి అమ్మగారి పొలం అనమాట. హాయ్నా, మెయిన్ నీ గురించి చెప్పాలంటే అసలు నీ పేరు వచ్చింది ఆంధ్ర చిరుతతో.
హాయ్ బా. అవును,
ఆంధ్ర చిరుతని ఎందుకు అమ్మాను?
అమ్మేస్తున్నానంటే అప్పుడు మా ఇంట్లో కొద్దిగా ప్రెజరు, అమ్మే ఈ ఎద్దులే ఎద్దులే ఎందుకు నీకు, దాన్ని పెట్టుకొని నువ్వు ఏ పని చేసుకోలేదు, అమ్మే అమ్మే అంటా ఉంటే అందుకని అమ్మేసా.
ఏ విధమైన ప్రెజర్ అంటే అమ్మే అప్పుడు అది ఎన్ని పళ్ళ మీద పట్టావు నువ్వు?
రెండు పళ్ళే ఇక్కడ అరిగెలవారి పల్లి దగ్గర పట్టింది.
ఎక్కడన్నా? ఎన్ని పళ్ళ వరకు మేపావా?
ఆ రెండు పళ్ళే వన్ ఇయర్ మేపినాను అంతే.
వన్ ఇయర్ మేపావు, అమ్మేసావు. ప్రెజర్ వల్ల అమ్మేసావు, లేకపోతే దాన్ని వదలాల్సిన అవసరం లేదు.
అంతే అంతే, దాన్ని అమ్మాల్సిన పని
అసలు జనార్దన్ రెడ్డి అంటే ఆంధ్ర చిరుతతో పరిచయం మీరు అనుకుంటున్నారు. అంతకుముందే టూ థౌజండ్ ట్వెల్వ్లోనే భయంకరమైన బుల్ ఫైటర్, బుల్ క్యాచర్ అనే పేరుంది. అసలు దాన్ని ఎందుకు వదిలేయాల్సి వచ్చిందా?
వదిలే. అప్పుడు ఒక ప్రిస్టేజ్ లాగా మా ఎద్దుని ఒకటి సింగ్ దున్నింది ఇంటికాడ, మన ఇంటికాడ పుట్టింది. దాన్ని పక్క ఊరోళ్ళే మనతో ఉండే వాళ్ళే పట్టేశారు, పేర్లొద్దు అందుకనేసి ఒక రివెంజ్ లాగా అనేసి దాన్ని తీసుకొని అప్పుడు టెన్త్లో టెన్త్ క్లాస్ నేను అప్పుడు వెళ్ళి వాళ్ళ ఊర్లో వెళ్ళి వాళ్ళ ఊర్లో ఎద్దుని ఒక ఎద్దుని పట్టేసి.
సో మెయిన్ ఆ బుల్ క్యాచింగ్ కంప్లీట్గా వదులుకొని ఇప్పుడు ఎద్దులనే వదలడానికి లేదా చూడడానికి వస్తున్నారు కదా, మెయిన్ వదిలేదానికి రీజన్ అదేనా?
కంప్లీట్గా ఏం లేదు, కాకపోతే ఇప్పుడు కూడా పట్టాలంటే పడతాం, కాకపోతే ఇప్పుడు ఎద్దులు వదిలే ఎద్దులు ఎక్కువ అయిపోయినాయి మన దగ్గర అంతే, టైం లేదు మనకి.
ఓకే, మీ పరిచయం జల్లికట్టు పరిచయం ఆంధ్ర చిరుతతో వచ్చింది, అంతకుముందు ఏమైనా ఉన్నాయా?
తీసుకెళ్ళే ఆంధ్ర చిరుతని
ఆంధ్ర చిరుతనే. అదే వన్ ఇయర్ మేపి ఎన్ని పండగలకి, వన్ ఇయర్లో ఎన్ని పండగలకి వేస్తుంటారు?
అమ్మే సెవెంటీన్ దాకా వేసాను, పదిహేడు పండుగ
వన్ ఇయర్లోనే పదిహేడు పండగలకి వేసావా? పదిహేడు పండగలకి, పదిహేడు పండగలు అంటే అప్పుడు బాగా జరుగుతున్నాయి.
పదిహేడు
ఎప్పుడు టూ థౌజండ్
అప్పుడు. అంటే అంటే ఇంత గ్రాండ్గా లేదు అప్పుడు, సింపుల్ సింపుల్గా తీసుకెళ్ళి వదిలేస్తాను అంతే.
ఎప్పుడు టూ థౌజండ్ నైన్టీనా? ఎప్పుడునా?
Two thousand nineteen
nineteen. అందులో నీకు బాగా మెరిసిన జనార్దన్ రెడ్డి ఆంధ్ర చిరుత అని బాగా మెరిసిండే పండుగ ఏది?
నచ్చుకూరే అల్లికా నుంచి లాస్ట్ వరకు నా వెనకాలనే వచ్చేసింది, మూతి వెనకాల ఈపు కానిచ్చుకొనే వచ్చేసింది లాస్ట్ దాకా.
నచ్చుకూరు. అంటే నువ్వు ముందు పోయినావా?
నేను ముందు వెళ్ళిన, నన్ను గుద్దకుండా నన్ను గుద్దకుండా అంత దూరం వచ్చింది.
మామూలుగా మామూలుగా ఎద్దు ముందర పోతుంది, వెనకాల మనుషులు పోతారు, కానీ నీ ముందర పోయిందా?
నేను నేను ముందర వెళ్ళినా వెనకాల అది వచ్చింది, నన్ను గుద్దలేదు తొయ్యలేదు, జస్ట్ అసలు వెనకాలనే వచ్చేసింది లాస్ట్ దాకా.
ఓకే, ఆంధ్ర చిరుత కన్నా ఏదన్నా ముందు ఉనిందా?
ఒకటి ఉంది మా ఇంటి దగ్గర పుట్టింది.
అంటే రన్నింగ్ ఎద్దా మామూలు దాన్ని?
రన్నింగ్ అంటే మాకు మడక్కి పాడు కట్టుకుంటున్నాడు మా నాన్న ఎక్కువ, దాన్ని సింపుల్గా ఒకటి రెండు ఊర్లలో వదులుతాను, అది పట్టేస్తున్నారు అనేసి మళ్ళీ దాన్ని అమ్మేసి ఆంధ్ర చిరుతని పట్టుకొచ్చాను.
ఓకే, అది పట్టుకొచ్చింది ఎక్కడన్నారా?
అరుగుల వారిపల్లి
అలిగిరి వారిపల్లి. అమ్మింది ఎవరికినా?
వాసు రంగ ఇక్కడ మల్లవరం వాసిరెడ్డి, పెరుగు వాసిరెడ్డి.
అందరికీ తెలుసు కానీ అడగాలని అడుగుతున్నాను. సో ఆయన అమ్మేసినా కూడా దాదాపు దాని పగ్గాలు పూర్తిగా వదలలేదని టాక్. ఎక్కడ పోయినా మీ ఇద్దరే జతగా పోయి వదులుతూ ఉంటారు, దానికి ఏమన్నా రీజన్ ఉందా?
నాకు జతగా అంటే దానికి నాకు అలాగ ఉంది బాండింగ్.
యాక్చువల్గా అయితే మా బ్రదర్ కోసం దాన్ని పట్టింది. మా బ్రదర్ చనిపోయినాడు, టూ థౌజండ్ నైన్లో చనిపోయాడు. అప్పటి నుంచి అట్లా ఇట్లా దానిలాగా అంటే దాని బుద్ధిలో కొంచెం మా అన్న బుద్ధులు ఉన్నాయి, కొట్లాడుకుంటాము మళ్ళీ కలుసుకుంటాము, అలాగా కొద్ది కొద్దిగా దాంట్లో
ఓకే, కేవలం వన్ ఇయర్ మేపిండే ఆ బాండింగే ఇంతవరకు అసలు మీరు విడిపోలే.
విడిపోలే.
ఇప్పుడు దాదాపు ఏడేళ్ళు అవుతుంది.
ఏడేళ్ళు ఇంక లైఫ్ టైం అది బతుకున్న రోజులు విడిపోయే
ఏడేళ్ళలో ఆరేళ్ళు నీ దగ్గర లేదు అంటే అమ్మేశావు.
లేదు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ పండగ పోవాలన్నా ఏమన్నా మీరు చూసే ఉంటారు ఆంధ్ర చిరుత పక్కన.
అయ్యి
సో పూర్తి స్థాయిలో అయితే వదలలేదు దాన్ని, ఎప్పటికీ ఉంటుంది.
వదిలే ఎప్పటికీ ఉంటుంది అంతే.
సో నాకున్న టాక్ ప్రకారం మేబీ ఇంకా ఫ్యూచర్లో ఒక రెండు మూడేళ్ళ తర్వాత దాన్ని తె తెచ్చేసుకుంటారని అంటున్నారు, అది నిజమేనా?
అది ఇంకా అనుకుంటా ఉన్నాము, ఇంకా డిసైడ్ అవ్వలేదు.
సో మళ్ళీ జనార్దన్ దగ్గరికి ఆంధ్ర చిరుతను చూడొచ్చు అని ఆయన్నే చెప్తున్నాడు. బట్ ఫుల్ ఫ్లెడ్జెడ్గా అనుకోలేదు, బట్ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి.
అనుకోలేదంటే ఇద్దరు అండర్స్టాండింగ్ ప్రయత్నాలు అయితే చేయలేదు. మనల్ని కాదని అమ్మడు వేరే వాళ్ళకి, ఆయన నాకంటే వద్దనే ఇంకా ఇది కాదు ఆ మనిషిది కాబట్టి వస్తుంది ఒక నమ్మకం అంతే.
ఓకే, ఇంట్లో ప్రెజర్ వల్ల ఆంధ్ర చిరుత నమ్మేసా అన్నారు. దాని తర్వాత ఎంత గ్యాప్కి ఏ ఎద్దు పట్టారు మళ్ళా?
దాని తర్వాతే ఆయనకి అమ్మేసిన తర్వాతే కృష్ణగిరి దగ్గరికి వెళ్ళి ఒకటి తీసుకొచ్చా,
కృష్ణగిరి, తమిళనాడు బార్డరా?
తమిళనాడు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చా.
ఏ
ఒకే దామరకుప్పం దగ్గర ఆ ఫెస్టివల్కి వదిలాం మళ్ళీ
దామరకుప్పం టూ థౌజండ్ ట్వంటీ ఫోరా దానికన్నా ముందా?
టూ థౌజండ్ నైన్టీనే, two thousand nineteen twenty అప్పట్లోనే ఆ ఒక పండగ వదిలాను.
అవునా, అప్పట్లోనే. okay okay, అది కూడా ఎక్కువ
మళ్ళీ లాక్డౌను, మళ్ళీ అది మళ్ళీ ఎక్కడ ఇక్కడ ఆవుల్లో తోలి అట్లా ఇట్లా మళ్ళీ దాన్ని అమ్మేసాను.
లాక్డౌన్. సో అది అమ్మేశారా? దాని తర్వాత మళ్ళీ ఎప్పుడున్నా?
మళ్ళీ పడతానే ఉండ అమ్ముతానే ఉండ అంతే.
సో నీ దగ్గర స్టాండర్డ్గా ఇప్పుడు దా ఇప్పుడు ఇప్పుడు ఈ రెండు ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి.
ఓకే, మెయిన్ ఇప్పుడు దీని పేరు వచ్చేసి బజరంగి అనమాట, దాని పేరు వచ్చేసి భవానీ. అది ఎద్దులాగా ఉంటుంది కానీ ఎద్దు కాదు, ఆవు.
అయ్యి
సో దానికి మాత్రం స్పెషల్గా చైన్తో డిజైన్ చేసినారు, అసలు పగ్గాలు కాకుండా. ఎందుకునా
అది నా దగ్గర ఉండే వాటి లేకంత ఇదే ఎక్కువ పవరు.
పవరు. దీన్ని రన్నింగ్లో కూడా వేస్తూ ఉంటారా?
రన్నింగ్లో కూడా వేసాను కూడా.
ఆవును కూడా పలకలేం కట్టరు
పలకలు కట్టలేదంటే అప్పుడు ఏజ్ తక్కువ.
అంటే మన జల్లికట్టు ప్రియులకు తెలుసా ఇది పరిచయమేనా?
తెలుసు తెలుసు, యాక్షన్ క్వీన్ భవానీ అనేసి
ఎందుకంటే అది నేను ముందుకు రా వస్తాంటే రానిలేదు అసలు, చైన్తో కట్టేశారు.
నన్ను తప్ప ఇంకెవరిని రాలేదు.
ఓకే ఓకే, ఓన్లీ అంటే దుడుస్తనంతో ఆ కసిగా ఉందని చైన్లో పెట్టాల్సి వచ్చిందా, లేకపోతే చైన్ కూడా తెంపేస్తుంది?
తెంపేస్తుంది కూడా, చైన్ కూడా తెంపేస్తుంది. అంత పెగ్ అయితే ఉంది ఆవుకి, అంత పెగ్గు.
పెగ్గు ఆవుకే అంత పెగ్గుంది.
ఆ పెగ్గు చూసే నేను పట్టాను దీన్ని.
దాని బ్రీడ్స్ దా దానికి పుట్టినవి ఏమన్నా మనం పెట్టుకున్నామా
ఇంకా లేదు, ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్, ఇప్పుడు ఫస్ట్ టూలు, ఇంకొక టెన్ డేస్ కూడా పట్టదు ఈనేస్తుంది.
సూన్? ఓకే, దాని నుంచి పుట్టేది ఇంకా హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవచ్చా?
అట్లానే పెట్టుకోను దాన్ని.
ఓకే, ఈ బజరంగి ఎప్పుడు పట్టారనా?
ఇది త్రీ ఇయర్స్ అయింది, చిన్న దూడ అప్పుడు పట్టాను.
ఎన్ని పాల పళ్ళ మీద పట్టారా?
పాలు పాలు చిన్న దూడే, అమర్నాథ్ రెడ్డి అనేసి పులిచెర్ల దగ్గర
ఎక్కడ పట్టారా? పులిచెర్ల దగ్గర అమర్నాథ్ రెడ్డి ఆవుల్లో పట్టారా?
ఆవుల్లో పట్టాను.
అడవి ఆవులా?
అడవి ఆవులు
ఓకే, అదే కలర్ ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు.
ఫస్ట్ నుంచి ఇదే కలరు.
ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అయింది? ఎన్ని పళ్ళ మీద ఉందినా?
త్రీ ఇయర్స్ అయింది, ఇప్పుడు నాలుగు పుల్లు.
నాలుగు పళ్ళ మీద ఉంది.
మెయిన్ బజరంగి పేరు మీరు పెట్టడానికి రీజన్ ఏంటి?
అది మామూలుగా చిన్నప్పుడు చేనులో కట్టేసినప్పుడు వాడు తోక పైకి ఎత్తుకొని ఆంజనేయ స్వామి లాగా పరిగెత్తుంది అనమాట.
ఓకే ఓకే దానివల్ల
తోక ఎత్తుకొనే పరిగెత్తుంది, ఎంత దూరం పోతే అంత దూరం.
సో తోక ఆంజనేయ స్వామి లాగా బజరంగి ఇన్స్పైర్.
దానివల్ల ఒక ఇది అలాగే ఎగరుతూ ఉంటుంది.
ఐరల్లో కూడా చూసినాను దీన్ని, కేవలం ఇప్పుడు నార్మల్గా ఉంది, అల్లిలోకి వచ్చే ముందరికి అది చెప్పిన మాట ఎందు ఎందుకు అసలు?
ఏడు గుమ్మన ఉంటుంది మాకు అది అర్థం కాదు.
అదే నేను రీసెంట్గా ఐరాలో చూశాను, ఆరు మంది ఏం పట్టుకున్నా అయినా కూడా ఎగిరేదానికే ట్రై చేస్తుంది ఆంధ్ర చిరుతలాగా.
ఇక్కడ తక్కువ, ఐరాల తక్కువ. లాస్ట్ ఇయర్ పాతకుంటలో ఇంకా చిన్నది ఏజ్,
ఓకే, నేను చూసింది ఐరాల్లోనే.
పాతకుంటలో వేసి దొడ్లో కట్టేసుకున్నాము. గూటాలతో కూడా వచ్చేసి నన్నే దొక్కేసి త్రీ త్రీ డేస్ పట్టింది నేను పైకి లేచి నడిచేదాన్ని కూడా, అలాగే దొక్కేసింది.
అంటే దీనికన్నా అంటే ఈ బజరంగి గుర్తింపులోకి వచ్చింది ఏ పండగ అంటారు అయితే?
పాతకుంటే పాతకుంటే చాలామంది ఎందుకు ఇది పండగ పోదు గమ్మున ఉంది అమ్మే అన్నారు.
పాతకుంటేనా? మంచిగా పేరు వచ్చింది.
దా ఆ ఊరితో స్టార్ట్ అయింది. మళ్ళా నూతుకుంటపల్లి దీని వెనకాల చాలా పండగలకి వెళ్ళింది, ఇది ముందు వెళ్తుంది దీని వెనకాల.
ఓకే,
మళ్ళీ ఈ ఇయర్ కొంచెం విడిగా వేసాం అంతే.
నీకు ఇంకొక జూనియర్ ఆంధ్ర చిరుత ఉందని కూడా టాక్, అదేమన్నా అది కనపడలేదు అసలు?
అది ఉంది చా చానం బట్టల్లో ఉంది.
చాలా మళ్ళీ అమ్మేశారా ఉందా?
లేదు మా బాబాయ్ వాళ్ళ దగ్గర ఉంది.
ఓకే, ఆ వీడియో కావాలంటే సపరేట్గా కావాలనుకుంటే కమెంట్ చేయండి, ఫుల్ వీడియో అయితే చేద్దాము. సో ఇప్పుడు మెయిన్ ఇది ఎన్ని పళ్ళ మీద ఉందినా?
నాలుగు బళ్ళు,
ఓకే, ఇప్పుడు అది నాలుగు పళ్ళ మీద ఉంది.
అది నాలుగు బళ్ళు.
ఇంకైతే ఇంకొన్ని రోజుల్లో అది ఈనుతుంది.
ఇంక ఈనేస్తుంది ఒక టూ త్రీ డేస్ అంతే అయిపోయింది Time.
Two three days. Okay, two three days back వస్తే దాని తోడు కూడా కవర్ చేసి ఉండొచ్చు. ఓకే, మెయిన్ మీరు దానాలు అడవిలో తోలుతారా లేకపోతే ఇంటికాడ మేపుతూ ఉంటారా? మీ ఎక్స్పెషల్ ఏమన్నా స్పెషల్గా అట్లా ఏమన్నా?
అడవులకి ఎందాలో చేనులో కట్టేస్తాం, చేనులో కట్టేస్తాము. మా మధ్యాహ్నం దాకా అక్కడే ఉంటాయి. ఇప్పుడు ఎండ కాబట్టి తీసుకెళ్ళి ఇక్కడ కట్టేసి, చిన్ని తీగలు ఉన్నాయి, ఎండుగసువు ఎక్కువ నేను సొప్ప కటింగ్ మిషన్కి వేసి అది పెడతా ఎక్కువ.
ఓకే,
డ్రమ్ములకి పెట్టేస్తాను, తింటా ఉంటాయి అంతే. దానా అంటే ఉద్ది పొట్టు, బీరు పొట్టు.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆ జూనియర్ చిరుతకు కానీ దీనికి కానీ డ్రెస్ కోడింగ్ ఉంది.
అవి
ఆ డ్రెస్ కోడింగ్ మీరు ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యారు అసలు?
ఇన్స్పైర్ ఏం లేదు, అందరూ వేస్తున్నారు వాళ్ళ వాళ్ళ.
అదే ఎక్కడ చూసి మనం వేయాలి మన ఎద్దులకని ఎక్కడ అనిపించిందని?
ఎక్కువ బయట హొసూరు, హావేరి ఈ సైడు, ఆ సైడ్ ఎక్కువ డ్రెస్సులు అండి, మన సైడ్ లేవు.
వసూరు. ఓకే, జనార్దన్ రెడ్డికి సంబంధించిన ఎద్దులు కొన్ని ఉంటాయి, మీ సన్నిహితంగా ఉండేవి, లోకేష్ రెడ్డి కానీ దామోదర్ రెడ్డి, వీళ్ళు అంతా ఒక కోడింగ్తో ఒక డ్రెస్ కోడింగ్తో మంచిగా వస్తారు. మీ ఇంట్లో నేను పలకలు కూడా చూశాను, చాలా ఉన్నాయి అసలు. ఆంధ్ర చిరుతప్పటి నుంచి ఆ పలకలు నట్టే పెట్టుకుంటారా లేకపోతే ఏమన్నా చేపిస్తూ ఉంటారా ఒక్కొక్క ఎద్దుకు ఒక్కొక్కలాగా?
లే అప్పటి నుంచి ఉంటాయి, కాకపోతే ఒకసారి కట్టింది మళ్ళీ కట్టం.
ఓకే, ఆ పలకల డిజైన్కి అవంతా మొత్తం జెండాలకి అంత ఖర్చు ఎంత అవుతుంది? ఒక పలకి ఫైవ్ థౌజండ్ అవుతుంది.
ఒక ఫైవ్ థౌజండ్ అవుతుంది
ఇప్పుడు దీనికి దీనికి ఎప్పుడైనా పలక గట్టి వదిలేరా అంటే?
ఓన్లీ పలక వరకు. కట్టాము రీసెంట్గా రాయలపురంలో కట్టాము.
రాయలపురం ట్వంటీ ఫోర్ డిసెంబర్లో జరిగింది దానిలో బాగా పోయిందా?
పోయి దాన్ని సగం దాకా వెళ్ళేసి మళ్ళీ అక్కడ మనుషులు గుద్దేసి రిటర్న్ తిరుక్కొచ్చేసింది.
ఓకే, ఇది మామూలుగా ఎద్దుల మీద దూరేసి కూర ఆడేస్తుందని కూడా పేరు ఉంది.
అంటే ఫస్ట్ టైం అదే పలక కట్టింది. ఎద్దుల మీద దూరదు, మనుషుల మీద ఎక్కువ,
అదే అదే మనుషులు మనుషులు సారీ మనుషుల మీద దూరేస్తుంది కూర ఆడేస్తుంది అన్నారు.
మనుషుల మీద ఎక్కువ. ఏడ ఏం తెలియదు, పసిబిడ్డ అనుకుంటారు అంతా. ఇప్పుడు చూడు
లేదు, ఆ వీడియో పెడతాను చూడండి. ఆరు మంది ఏమో పట్టుకున్నారు, ఆరు మంది ఐదు మంది అయినా ఉండట్లేదు. అల్లులో పోయేటప్పుడు ఎగరుతుంది, మామూలుగా లేస్తుంది అన్న పైకి ఆంధ్ర చిరుతలాగా.
పైకి ఈ ఆంధ్ర చిరుత ముందరి కాలుతో దొక్కుతుంది, ఇది వెనక కాలుతో కూడా. ఆ వీడియో కూడా నీకు పెడతాను, వెనక్కి కాలుతో కూడా దొక్కుతుంది, వెనక్కి కాలుతో కూడా మనల్నే దొక్కేస్తుంది పట్టుకుండే వాళ్ళని.
ఓకే. వెనకాలతో కూడా తొక్కుతుంది అంటే వెనకాల ఎవరైనా ఉంటే తన్నేస్తుంది. అంటే అల్లిలో బెదిరిపోతే మిమ్మల్ని కూడా అసలు పెంచేవాళ్ళు ఎవరు అనేది చూడదు.
ఎవడు చూడదు. ఇంటి వరకు ఇంటికాడ అయితే మన పాప చిన్న పాప లాగా ఉంటుంది, అంత ముద్దుగా ఏమందు.
సో దీన్ని
పండక్కి వెళ్తేనే అంత పెగ్గి.
ఓకే, నెక్స్ట్ పండగకి ఎక్కడ వేస్తారన్నా?
దీన్ని ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు. ఇది ఇంకా సూలు అనేసి ఎక్కడ ఇలా ఇంకోటి ఉంది, దాన్ని పాతకుంటేస్తాను.
ఓకే, దూడ
తరుపు దూడేం కాదు అది, ఆరు బుల్తో ఉంది అది.
ఆరు బళ్ళతో ఉంది. సో మొత్తం అడవి ఆవులే మన దగ్గర ఉండేవంతా.
అక్కడ ఐరాలకు కూడా తీసుకొచ్చాను, అన్నీ అడిగే.
అదే. సో నెక్స్ట్ ఏదో భారీగా పట్టాలని ప్లాన్ చేస్తున్నారని విన్నాను నేను.
ఆ ఇయర్ లేదు, నెక్స్ట్ ఇయర్కి వస్తాం.
నెక్స్ట్ ఇయర్కి అంటే ఎట్లా, ఎక్కడి నుంచి పడదామని?
బయట నుంచే దాదాపు ఒక మూడు వస్తాయి.
బయట నుంచే మూడు వస్తాయి భారీగానే అది.
నా సరౌండింగ్స్ కూడా మా ముగ్గురికే, అంటే ఇంకా మీరే తెలుసుకోవాలి, నాతో ఉండే వాళ్ళకే, వాసిరెడ్డికి అట్లా ఇంకా ఇద్దరు ముగ్గురికి అట్లా మూడు ఇద్దరు మెయిన్ టాప్లో ఉండాలి మనం.
ఓకే, మీకు రెడీ. అవి ఏ బ్రీడ్నా?
హల్లికారు టైపు కొంచెం జల్లికట్టు పీపీలే పట్టాలనేసి.
ఓకే, పీపీల్వి.
కాకపోతే అక్కడ పోయింది లాగా ఇంతవరకు పీపీ కట్టుకున్నా ఉండి మనం తీసుకొచ్చి దాన్ని రెడీ చేసుకొని
దానాలు కాడ స్పెషల్గా మెయింటైన్ చేసుకొని వస్తారా అని.
మెయింటైన్ కొందరు చేస్తారు. మనం రెగ్యులర్గా పెట్టేది అంతే, దానికోసమే సపరేట్గా అయితే పెట్టేది లేదు.
ఓకే, అది ఒకసారి చైన్ ఇప్పితే కథ ఎట్లుంది చూడండి, అస్సలు ఉండదు అది.
ఏయ్ ఏయ్
అసలు అది ఎద్దైతే కాదు ఆవు, దాని పొగరు ఏమాత్రం తగ్గదు అనమాట.
ఏ
చైన్స్తో కట్టేసి పెట్టినారు. మెయిన్ ఆ చైన్ అంటే చైన్ కట్టకుండా పగ్గాలు కట్టి అది తెంపుకొని పూసిన రోజులు ఏమైనా ఉందనా?
ఉన్నాయి పది పదై మనుషులను డ్యామేజ్ తరుముకుంటుంది,
దానివల్ల ఎవరికైనా డ్యామేజ్ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి తరుముకుంటుంది, కుమ్మేది అవేం చేయదు.
కుమ్ముతుంది. వాళ్ళు ఉంటే కుమ్ముతుంది, వాళ్ళు ఎవరికి తెలిపోతే ఇంతవరకు అయితే జరగలేదు.
సో ఇంతవరకు ఏం జరగలేదు, కానీ పగ్గాలు అయితే తెంపుకొని వెళ్ళిపోయింది.
తెంపేసి చాలాసార్లు దానివల్ల చైను వెల్డింగ్ చేసి దానికి రింగ్ వేసి
దానివల్ల దాన్ని డిజైన్ చేసుకున్నారా? సో చూడండి గైస్, సైజ్ చిన్నదిగా ఉంది ఆవే, కానీ ఎద్దుకున్న పౌరుషం దానికి రెట్టింపుగా ఉంది. మీ దగ్గర ఉన్న వాటిలో ఇదే అనుకుంటా పౌరుషంగా ఉన్నది.
ఇదే ఎక్కువ పవర్. ఇది ఆంధ్ర చిరుత, దాని తర్వాత ఇదే మన దగ్గర అంత ఇది.
ఓకే, మెయిన్ నా జల్లికట్టులో ఇప్పుడు జెండాలు కట్టి పలకల మీద జెండాలు పీకేది వాళ్ళ గురించి ఏం చెప్తారు?
జెండాలు పెరికేదే తప్పు. ఆల్మోస్ట్ చాలా ఊర్లలో చూస్తా ఉన్నాం. గంగుడుపల్లి నుంచి కానీ పండుగలు స్టార్ట్ అయింది సార్ గంగుడుపల్లి ఫస్ట్.
అవును.
అప్పటి నుంచి కింద ఉండి పట్టుకోవచ్చు, జెండాలు పట్టుకున్నా పర్వాలే. పైన తడికల మీద ఉండే వాళ్ళు కూడా అవే అవి పట్టేదాని వల్ల ఎద్దు ఇట్లా వాల్ చేసి స్లో అయిపోతుంది, స్పీడ్గా బాగా పోయేది కూడా.
ఓకే,
అది చేసే తప్పు. డైరెక్ట్గా నిలబడి పట్టుకుంటే ఎవరు ఆపరు.
ఏ డైరెక్ట్గా చెప్పాలనుకుంటే కెమెరా చూసి ఏం చెప్తారో చెప్పేయండి.
డైరెక్ట్గా చెప్పేది ఏం లేదు, ఈసారి మన ముందుగానే పెరిగితే అక్కడే తలకాయ పగులుతుంది అంతే అంతే.
అంతే అంటారు. సో ప్రతి ఒక్కరి దగ్గర నేను కూడా తెలుసుకుంటాను, చాలా బాధపడుతున్నారు ఎద్దులు గళ్ళను.
ఇప్పుడు నా ఒకరికే కాదు, ఎవరికైనా అదే జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు నాకు జరుగుతుంది, రేపు మీకు జరగచ్చు, ఇంకొకటి జరగచ్చు, ప్రతి ఒక్కటి జరుగుతుంది.
అవును,
కాబట్టి ఆ ఆ టైంలో ప్రతి ఒక్కరు రియాక్ట్ అవుతారు.
అంటే ఆ జెండాలు పట్టే క్రమంలో ఏమన్నా డిసడ్వాంటేజ్ ఎద్దులు గల్లోళ్ళకి ఉంటాయా?
అప్పుడు జెండాలు పట్టే దానివల్ల బాగా పోయేది కూడా తలకాయ ఇట్లా వాల్చేస్తుంది, ఆ స్పీడ్ మూమెంట్ తగ్గిపోతుంది నీకు.
అవును.
నేరుగా పోయేదానికి నిలుస్తా నిలుస్తా పోయేదానికి తేడా ఉంది కదా.
ఓకే.
అట్లా ఇదవుతుంది అంతే ఎద్దు.
సో జెండాలు పట్టుకుంటే డైరెక్ట్ అల్లులో ఉండి పలకలు పట్టుకుంటే అది ప్రాబ్లం.
అల్లో ఉండి పట్టుకుంటే ఏం పట్టుకున్నా మనకే మన ఎద్దులో సత్తా ఉంటే పోతుంది, వాళ్ళ సత్తా ఉంటే నెలేసుకుంటారు అంతే.
అవును. ఓకే. ఇప్పుడు మీరు టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి పిచ్చి అంటున్నారు కదా, ఆ పిచ్చి ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యారా?
అయ్యి
అంటే మీ ఫ్రెండ్ సర్కిల్లోనా లేకపోతే మీ తాత వాళ్ళు అట్లా చూసి జల్లికట్టుకి మీరు బుల్ క్యాచింగ్ అని?
మా తాత ఎప్పుడో మా అవ్వ వాళ్ళ నాన్న, ఆయనకి ఆవులు అన్నీ ఉన్నాయంట.
అక్కడి నుంచా?
అక్కడ నుంచి మనకు లేదు పిచ్చి. ఫస్ట్లో మా బ్రదర్ ఉన్నాడు, చనిపోయినాడు, ఆయనకి ఎక్కువ పిచ్చి ఎద్దుల పండుగ.
అది మీకు ఎట్టొచ్చింది అని? ఓకే.
ఆయన తర్వాత ఆయనలాగా ఉండాలి మనకి, అంటే ఒక మనిషి లేడు కాబట్టి దా మనిషి బదులు ఒక ఎద్దుని పట్టుకుందాము అట్లా అనేసి మళ్ళీ ఆంధ్ర చిరుతని పట్టాను.
ఓకే, ఆంధ్ర చిరుత. అసలు ఆంధ్ర చిరుత లేకపోతే జనార్దన్ రెడ్డి లేరా?
లేదు, నేను లేను, వాసిరెడ్డి కూడా అసలు ఎర్ర ఎద్దు పట్టుకుంటే పుచ్చుంటుందేమో పేరు నాకైతే తెలియదు. ఆ ఎద్దు వచ్చిన తర్వాత ఆయన జనాలకు పరిచయం కానీ నేను కానీ దాంతోనే.
ఓకే, ఇప్పుడు ఈ భవానీ గురించి చెప్పాలంటే కొన్ని పాయింట్లు వ్యూవర్స్ డైరెక్ట్ అల్లిలో ఏం చెప్తారు, దీని గురించి ఏం చెప్తారు?
ఇదైతే ఎక్కువ పవర్ కాబట్టి తొక్కుతుంది, ప్లస్ కొరుకుతుంది కూడా. ఇది కొరకు నన్నే కొరికింది రెండు మూడు సార్లు ఫస్ట్ పట్టుకొచ్చిన పట్టుకొచ్చిన కొత్తలో, అంటే అంత పవర్ మీద ఉన్నింది.
మనుషుల్ని కొరకడం ఏంది ఫస్ట్ టైం వింటాను నేను. ఓకే, సో ఆ కసిలో ఏం చేస్తుంది అర్థం కాకుండా హిమ్ అట్లే కూరాడేస్తుంది.
వేరే వాసన వస్తే అప్పుడే చూసినావు నువ్వే కదా ఇందాక.
సో మన తన అనేది బాగా గుర్తిస్తుంది.
మన తన నేను ఒకడే అంతే, నేను ఒకడే.
ఒకరే, ఇంకెవరిని కూడా రానిది, మీ ఇంట్లో కూడా రానిది.
ఇంకో మా ఇంట్లో మా నాన్న తీసుకెళ్తాడు, ముగుదాడు పట్టుకోడు, దారం తీసుకెళ్ళి దీంతో కూడా తీసుకెళ్తాడు, గమ్మున వస్తుంది.
ఓకే, సో నిన్ను మినహాయించి మిగతా వాళ్ళందరినీ దానికి తేడా కొట్టిందంటే ఇంకంతే.
నేనేమన్నా చేసుకోవచ్చు, నేను ఒకడైతే
అదే నిన్ను మినహాయించి నువ్వు కాకుండా ఇంకెవరు వచ్చినా ఇంకంతే కూరాడేయడమే.
అంతే.
అందుకే చైన్స్తో కట్టారు.
అది కూడా తెగిపోతుంది, అరిగిపోయింది, మార్చాలి ఇంకా.
ఓకే, ఇది మాత్రం నార్మల్గా ఉన్నప్పుడు ఉంటుంది, రాణిస్తుంది.
ఏడ ఏమైనా చేసుకోవచ్చు నువ్వు, మళ్ళీ ఎత్తేస్తుంది మనుషుల్ని పైకి.
బట్ క్రౌడ్లో ఉన్నప్పుడు ఆ పలకల సౌండ్కి ఇంక నెలది ఇది. ఓకే, ఇది రీసెంట్గా నేను సే సేల్స్ అని విన్నాను, అమ్మేస్తున్నారనా?
అన్నీ అమ్మేసి తరుపులు పెట్టుకుందామని సింగగా ఇది ఉంటుంది, ఇది అమ్మనని.
అది కూడానా? అది ఉంటుంది. దీన్ని అయితే సేల్కి పెట్టారా?
దీన్ని ఇంకొకటి జూనియర్ చిరుతాను, దాన్ని రెండింటిని పెట్టేశాను.
ఓకే, మంచి రేట్ వస్తే.
వస్తే అమ్మేస్తాను అంతే. లేకపోతే ఉంటాయి మనకు, అమ్మాలనే లేదు ఎక్కువ ప్రెజర్ ఏమి. కాకపోతే అమ్మితే ఇవి ఉన్నాయి కదా, ఇవి మేపుకుందాము, ఇంకా పండగలు అయిపోయినాయి కదా అని.
ఓకే,
ఏదైతే మడక కూడా వెళ్తుంది, రెండు పక్కల వెళ్తుంది మడక్కిది.
నెక్స్ట్ ఎక్కడ ప్లాన్?
ఇంకా పండగలు డిసైడ్ అవ్వాలి, రెండు మూడు ఊర్లు ఉన్నాయి.
పాతగుంటుంది నెక్స్ట్ దగ్గరలో.
పాతగుంట కేసేది లేదు, సర్దుకోళ్ళపల్లి, కొమ్మరగుంట,
అంటే పదహారు కూడా వేయరా?
పదహారు చంద్రగిరిలో వేస్తాం.
చంద్రగిరి ఏది వేస్తారా?
దాని జూనియర్ చిరుతనేస్తాం.
జూనియర్స్ చిరుత. మెయిన్ ఏ పలకలు కడతా ఉంటారు ఎక్కువ?
ఎక్కువ జగన్ మా ఇంట్లో కూడా చూసుకో నువ్వు.
జగన్ అన్నవే ఉంటాయి, వేరే కట్రా అసలు సర్కిల్లో?
ఆల్మోస్ట్ ఇల్లంతా కాదు, ప్రతి ఎక్కడ చూసినా అవే. మన ప- దాదాపు పది పదహైదు పలకలు ఉంటాయి మన ఇంట్లో ఎప్పుడు.
ఓకే.
ఒక అభిమానంతో స్టార్ట్ చేసాము, అది మళ్ళీ వదలకూడదని అట్టే కంటిన్యూ చేస్తాం.
ఓకే, ఇప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో మీరు ఆంధ్ర చిరుత పట్టినప్పుడు అప్పుడు రాజకీయ పరంగా అంత లేదు, అప్పుడే పలకలు కడుతూ ఉన్నారు.
అప్పుడు నేను ఇంత ఎదగలే కదా.
ఓకే, పట్టింది పట్టిందే ఇంకా పార్టీ అప్పుడు స్టార్ట్ అయింది, ఇంక అంతే.
అప్పుడు స్టార్టింగ్ కాబట్టి అప్పుడు స్టార్టింగ్ కాబట్టి అప్పుడు వెంకటేశ్వర స్వామి పలకలు, ఆంజనేయ స్వామి పలకలు ఆల్మోస్ట్ ఎక్కువ ఆంధ్ర చిరు తగ్గట్టు.
కానీ పేరు తెచ్చింది మాత్రం రాజకీయంగా ఆ పలకలు కట్టి ఆంధ్ర చిరుత వచ్చిన తర్వాతే జనార్దన్ రెడ్డిని గుర్తించారు.
అవును.
ఓకే, సో ఆయన గురించి చెప్పడానికి చాలా మందికి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఇంకా పూర్తి డీటెయిల్స్ అవసరం లేదని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఈయనైతే బిగ్ ప్లాన్లో అయితే ఉన్నాడు. ఇంకా అనుకున్నారు అదైతే పీపీలు కట్టే ఎద్దుల్ని కర్ణాటక సైడ్ నుంచి, కర్ణాటక సైడ్ నుంచి అయితే తెస్తారంట ఆల్మోస్ట్ అన్ని అమ్మేసి.
ఆ!
మేబీ ఆంధ్ర చిరుత వస్తే రావచ్చు, రాకపోవచ్చు, అది వాళ్ళ ప్లాను. సో ఇంటర్వ్యూ అయితే ఇది గైస్, నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నెక్స్ట్ ఎవరు చేయాలో కమెంట్ చేయండి. Thank you నా.
Thank you.